సమస్యలన్నీ క్లియర్ అయిపోతే ఆ బర్రె కూడా అమ్మేసి ఒక్క బర్రె పెట్టుకొని ఎంచక్కా చేలు చూసుకుంటా, ఎంచక్కా యూట్యూబ్ చేసుకుంటా ఉంటాం. ఆ ఒక్క బర్రె కూడా ఎందుకంటే ఇంట్లో పాలు, పెరుగు.
కానీ అంత సింపుల్గా తీరవులే కాదనే, అనుకునేంత ఈజీ కాదు కదా తీరడం. ఓనా సర్లే చెప్పు, బర్రెకి ఎంత ఇమ్మంటావు? ఒక 10 రూపాయలు ఇచ్చాంలే, కాయొచ్చు కదా.
జల్లేసుకుందిరా. 10 రూపాయలు ఇచ్చిన.
ఆయ్ అబ్బా.
వానికి బువ్వంట పెట్టిపోయేసాను.
ఏం ఎక్కువ వచ్చేసరికి నీకు ఆయాసం వచ్చిందే?
నీకు మాటలు ఎక్కువ వచ్చి నీకు పూలు పెడతా.
పెట్టరి వచ్చి. ఇంతకీ ఏడ పెడతారు పూలు? ఒరే! ఏం ఆలోచిస్తున్నావు? ఏడ పెట్టాలని ఆలోచిస్తున్నావా?
బండి చెడిపోయిందే, ఆ బండి తీసుకోమంటే తీసుకోకుండా అని ఆలోచిస్తున్నా.
అబ్బా వద్దు సార్, నాకు ఆ కంతులు వద్దు, ఏం వద్దు నాకు. నా బండి నేను తయారు చేసుకుని నేను పోతా, ఆడికే పోతా, ఏం బాధ లేదు.
ఇది మొన్న రాత్రి ఆడ దాకా వంకర అయిపోయింది, దాన్ని వేసుకొని పెళ్లి పోవాలంటుండే, ఏడన్నా అయిపోయిన పరిస్థితి ఏందబ్బా.
ఏడ అయిపోయినా కూడా రెడీ చేసుకుని పోతా. ఒరేయ్.
ఏ హనుమంతుడు పెళ్లి పోలే? ఒరే సమ్మి.
ఇట్రారా.
సమ్మి, ఇట్రా.
ఇట్రారా.
సమ్మి, ఇట్రా.
ఒరేయ్, ఒరే హనుమంతగా.
నువ్వు రాకుండా నువ్వు పోరాదా?
రేపు నేను వచ్చా పనికి.
లేదు పని నీకు.
పని లేదు రేపు.
మళ్ళీ ఇంకా అడక్కనీకి పోతున్నారు రైటా?
వాళ్ళ కోసం పోతున్నాం. వాళ్ళ కోసం పోతున్నాము. హాయ్ ఫ్రెండ్స్, వాళ్ళ కోసం పోతున్నాం.
లగే, ఏం బ్లాక్ వచ్చి పాలు పిండుకుందిరా అంటే రాకుండా?
పాలు బగ్గి స్టార్ట్ చేస్తా ఇప్పుడు.
అది కాదు.
చెప్పు.
వచ్చి రారా పాలు పిండుకుందురా అంటే రాకుండా ఏం బ్లాక్?
నాకు రాదు పిండుకునేది.
నేర్పించరా.
ఒరే, ఒరే, అరే.
అవరే?
ఆ?
నేను నేర్పించ అంటున్నా కదా, రావచ్చు కదా.
నేను నేర్చుకోలేను.
ఆడ స్విచ్ ఒత్తు, స్విచ్ ఒత్తకపోతే స్టార్ట్ కాదు.
స్టార్ట్ చేసుకోలేనులే.
అది స్విచ్ ఒత్తురా స్టార్ట్ అవుతుంది గొర్రె.
వదిలే సార్.
ఒకసారి ఒత్తి చూడు.
వదిలే. వదిలే.
అరే.
సమ్మిని మాట్లాడుతున్నా.
పాలు సమ్మి మాట్లాడుతున్నా సరే.
వీళ్ళేం అవసరం లేదు, సమ్మి చెప్పేది నువ్వు.
సరే, మళ్ళీ సమ్మి, సమ్మి.
పొద్దున్నే లేచిరా.
ఒరే సమ్మిగా, నిజంగా ఉంటావా? వాడు ఇరుకోండు, వాడు ఆడ ఇరుకుతాడు రా, నువ్వు వాడు వచ్చేద్రంట. ఒరే, ఒరే, రోజుకు 500 ఇచ్చా అంట బొమ్మ.
నువ్వు ఎంత ఇచ్చాను?
3 రోజులకు 1000 రూపాయలు మాట్లాడినా. 3 రోజులకి 1000 రూపాయలు మాట్లాడినా.
నువ్వు ఎంత ఇచ్చినట్టు?
300 ఇచ్చినట్టు.
3 రోజులు ఉంటానండి.
ఉంటా అన్నాడు వాడు.
సమ్మి.
సమ్మిగాడు కాదు, బ్లాకీ.
వాడి మీద తప్పుడు కరెక్ట్గా చెల్లిందే.
బ్లాకీ గాడు సెచ్చ అంటే సెచ్చాడు.
కోళ్ళు చెట్లు అట్లా చూస్తుండాలి నువ్వు అనాలని.
సమ్మిగాని కూడా చెప్పిపోదాం. వాళ్ళిద్దరు, వాళ్ళ ముగ్గురు ఒక్కసారి తిరుగుతుంటారు ఉంటే.
హనుమంతు గాడు ఉండాలి, వాళ్ళ అమ్మోళ్ళ పెళ్ళికి వచ్చే.
ఈ ముసలి ఉంటే అయిపోయా ఎందుకు ఇంత?
<laughs>
ఇదే.
ఏం పెళ్ళిళ్ళు చూడాలని అయినా ఇంటికా ఉండొచ్చు కదా. ఆహా.
పెళ్ళిలే.
ఆ?
నువ్వు చూసి పెళ్ళిలే.
అంటే నీకు మా యొక్క ముసలం లాగా కనపడుతుంది.
ఇంకేంది, నలుగురు మనవాళ్ళు 5 మంది మనవాళ్ళు ఉన్నారు, ఇంకేం వయసుదా ఏమన్నా?
నీకు కానీ మనవరాలే కదా, నువ్వే.
అంటే నాకు పుట్టి నాకు మనవాళ్ళు కాదు కదా.
అట్లయినా కానీ మనవరాల్లా కాదా?
ఆహా, నీ పుట్టి నీ కొడుకుకు నీ కూతురికి అది కాదు, ఇద్దరు కూతుర్లకి 6 మంది మనవాళ్ళు ఉన్నారు.
అట్లా అనకూడదు నువ్వు, అట్లా అనకూడదు. నీకు నేను మాట్లాడలేదు, నేను మెత్తగున్నాను, నాదే అదే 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 అంటావు.
అదే అదే కాదు. ఏమిది నవ్వుతుంది అంటే మీ అక్క ముసలి కదా.
ఆమె చెల్లెలు కదా నేను, నాకు కూడా కూతుర్లే కదా వాళ్ళు. ఇంకా
నీకు కూతుర్లే వరుసకు, కానీ ఆమె సొంతం కదా, ఆమె పుట్టినోళ్ళు కదా.
సొంతమైనా ఏమైనా ఆమె కానీ సొంతమే కదా.
తత్త ఎట్టయితుంది?
అయితే ఏమైనా ఏరే వాళ్ళ పుట్టినోళ్ళా? మీ ఇద్దరు అక్క చెల్లెళ్ళమే కాదు.
నీ కుట్టలు నీ కూతుర్లు, వాళ్ళు కుట్టిన వాళ్ళ కూతురు.
అందుకే నువ్వు మొన్న ఆ గడ్డి తిన్నే అనిపించింది ఆడికి.
ఏమని ఏమనిపించినావాడా?
నువ్వే
ఏమో నేనేం చెప్పినా నేనేం పంపారు
చూద్దాం, వాడు వచ్చి ఇప్పుడు ఇటు వచ్చాడంటే ఇటు వచ్చి మాట్లాడిపోతాడు నేడు. ఏమంటారు చూద్దాం.
అక్కడేం మాట్లాడుతున్నా పేడత్తలని చెప్పినావా?
చెప్పలే, అది ఇంకా చెప్పలే.
పేడత్తుంటే దాంట్లో కాడ రాత్రి
పారిచ్చే పక్కకు మాట్లాడకల.
ఏంది ఏమన్నా కూడాసి వచ్చింది. ఏ మన కోళ్ళు పిలిచే అండ్ ఏందో నాటు కూడా వస్తుంది ఎవరింట్లో రాలే నీకు రాలే?
డొంకలు పట్టేటోళ్ళకి ఇంకేమైనా వచ్చాయి అసలు రాక.
ముగ్గులు నీకు ముగ్గులు పని చేసి
అయితే మా కోళ్ళు పోయినాయని డౌట్ వచ్చిందంటే అన్న కోళ్ళు వచ్చారని కాస్తున్నారని ఎంపంటే గింజలు తలమన్నా సుబ్బు. ఇంతకు వచ్చాయంటావా? దా దా బా బా దా. అయ్యా వచ్చినా ఇదురే. దా బా బా. రావాలి రావాలా, తెల్ల కుక్కలు ఎర్ర కుక్కలు అన్నీ రావాలా. చూడే చూడే, ఒక్క పూట వేసినా కూడా చూడే ఎన్ని వచ్చినాయో. రోజు వేసినావనేది కాదు, ఆడ చూడే 1 2 3 4 5 6 7 పిల్లలు వచ్చినాయి.
వచ్చింది ఎన్ని వచ్చినాయి చూడు ముందు. 5 ఉండాలి.
3 వచ్చినాయి ఇడికి.
అదే నేను అంటుండేది.
ఇంకో పిలిచే కొద్దీ కొంచెం వినపడద్దు. దా దా బా. వినపడలేదు ప్రస్తుతానికి, దగ్గర రాపలేదు.
ఉన్నాయి లేవు చూడు దిబ్బలో.
దిబ్బలు లేవు, దిబ్బలు ఉండేట అన్ని ఉరుకుతొచ్చింది ఇప్పుడు. ఏ తెల్ల కోళ్ళ ఒకటి కూడా రాలేదే, 4. ఆమె కొంపేసి అమ్మ అలా కోళ్ళ కోసిందేమో ఆమె కోళ్ళు అనుకొని. దా
ఎప్పుడు రాంగ్ ఎప్పుడు సావైంది నాకు.
దా, బో, బో. అయినా గింజలు వేసినాం కదా, పోయి తినొచ్చు కదా.
తినొచ్చు కదా నువ్వు.
ఈడ కూర్చొని ఆలోచించరా, పోయి గింజలు తినొచ్చు కదా, పొడుచుకొని పొడుచుకొని.
ఇంకా రెండు పెట్టెలు రాలే.
దొరికిందే?
ఉన్నాయి, ఐదు పిల్లలు కనపడలే.
తెల్ల పిల్లలు కనపడలేదే. అదిగో ఆడ ఒకటి కనపడుతుందబ్బా. ఉండేది ఉండాలి అన్ని, అన్ని కుప్ప. ఇదిగో నీడు ఒకటి వచ్చింది.
తెచ్చేదిలే, అవి వేసేదిలే. ఈ నుంచి తేత కంచానుడు. మేమంటుంది తెలుసా? తీసుకుందాం పట్టరమే అంటుంది.
ఏంది? చూడండి, రెండు కొత్త పూలు పూసినాయి మా ఇంట్లో, పొలంలో, గార్డెన్లో. ఓకే ఫ్రెండ్స్, మాకు గిట్ట బర్గర్లు దొరికితే తొందరగా ఒక 2 రోజులు ముందర వెళ్ళి మంచి వీడియోలు తీసుకోవచ్చు, పెళ్లి వీడియోలు. ట్రై చేస్తున్నాం, దొరికితే వెళ్తాం. అయిపోయింది, తోమినావు. అయిపోయిందా సో? అయిపోయిందా? బా ఫ్రెండ్స్, ఈరోజు చీకటి నుంచి వాన పడింది, చీకటి నుంచి అందరు లేయడం మొదలెట్టినారు. బా అబ్బా, ఒకరి మీద ఒకరు పోటీ చేస్తున్నారు ఫ్రెండ్స్ పనులు. ఎదురు చూడాలి ఒకసారి. పెదాలు కాదు మరి రుద్దేది, పనులు రుద్దాలా? అబ్బా, అదృష్టం తెలుసా, మింగకుండా బయటకు కక్కడం. సో ఇక్కడైతే వీళ్ళిద్దరు ఇష్టంగా తోముతున్నాడు, ఒకడు బలవంతంగా తోముతున్నాడు. రే, ఎట్ట పోయినావురా? రే, ఆడుండి తోముతున్నాడు నీ కొడుకు. మాసు, వాన దర్శనావే, జ్వరం రాదు. వాన దర్శనవే. అబ్బా, అబ్బా, ఇప్పుడు గుర్తొచ్చింది వాన. అబ్బా, బాత్రూంలోకి. నేర్పించి నేర్చుకుంటారు అన్నీ. బాదం పాలు, బాదం పాలు.
బాగా పనికొచ్చు అమ్మని. దాని లోపల పూలు వేసుకొని తేపో.
బొమ్మ పాలు.
బాదం పాలు.
అవి కింద పడుతున్నాయి, కోసినట్టు పడితే నీకు కొన్నాడు కదా, ఆగు.
వాడు టీవీ చూస్తున్నాడు.
దాము, దాము. సన్న కొడుకులు కాదు స్వామి నీ కొడుకు. ఏం నువ్వు పెట్టుకోవా?
పూలు అల్లుకుంటూ పెట్టుకోలేదు.
వాన దర్చి రాలిపోక.
కనకాంబరాలు విత్తనాలు దండిగా ఉండే ఫ్రెండ్స్, ఎవరికన్నా కావాలని చెప్పండి.
కనకాంబర విత్తనాలు పంపించావా ఇది?
ఈసారి తోట వేద్దాం అనుకుంటున్నా వర్షాకాలం. కనకాంబరాలకైనా రేట్ ఎక్కువ.
ఏడెచ్చావు తోట? ఇదే నాటు, ఇంకా మచ్చుకుంది కదా.
వద్దులే, ఇద్దరు వేసుకుంటాను.
ఇదేం బాగాలేదు అనుకుంటున్నావా?
నేను ఇక్కడ రకరకాల నాటుకోవాలి అయ్యా తండ్రి.
ఇంకా ఆల్రెడీ రకరకాల గులాబీ పూలు ఉన్నాయి కదా తల్లి.
యాండి
ఇగో ఈడొకటి, ఆడొకటి, ఆడొకటి, ఇది ఒక తెల్ల మందారము, ఆడొక చెట్టు ఉంది, ఆడొక తెల్ల చెట్టు ఉంది, ఆడొక తెల్ల చెట్టు ఉంది, ఆడొక రోజు.
ఇంకా మూడు ఉంటే అందంగా ఉంది ఇండ్లు. తెల్లది అసలు అది పూలే కాకుండా పోయింది, దానికి వయసు అయిపోయింది.
ఏం లేదు, వానాకాలం ఎగురేచ్చా చూసుకో.
కోసేయాలి దాన్ని, కోసేసి వానకాలం
ఇంతకేమైనా మాట్లాడేది ఉందా లేకపోతే కోసుకుంటూనే ఉంటావా? పెళ్ళికి ఎలా పోవాలని డిస్కస్ చేస్తున్నాం ఫ్రెండ్స్, కుదరట్టింది.
పెళ్ళికి ఏం డిస్కషన్. అబ్బా, పిల్లలకు బట్టలు తీసుకోవాలా, తలా ఒక జత.
పెళ్ళికే
కొత్త బట్టలు తెస్తే చాలా ఫ్రెండ్స్, ఇంకా అవే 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 వేసుకుని అవే వేసుకుని అవే అవే వేసుకొని పాతగా చేసేస్తారు. ఒరే అవి వద్దులేర్రా స్వామి అంటే అవే కావాలంటారు. మొన్న పండక్కి తీసుకున్నా ఉగాది.
ఏ నువ్వు రావా పెళ్ళికి? మేము పోవాలన్నా
లేకుంటే లేదు,
ఏమట?
అది వద్దు పోరా.
ఇంకైతే మేము బయలుదేరుతాం సాయంత్రంగా. సరే బట్టలు తడుకున్నారా పోదారా ఇంకా పెళ్ళికి?
ఎప్పుడు?
సాయంత్రమే వీడియోలన్నీ తీసుకుందాం పారిపోయి.
కోరి కోరి లక్షణంగా పోరి.
అమ్మ అమ్మద్దా?
నేను రానుకున్నా పను మదని, నేను పెళ్ళిలో వస్తుందని
పెళ్లి రోజు వచ్చావు. ఏంది గిన్నె పట్టుకొస్తుంది
నీళ్ళు చూసుకున్నారు ఇద్దరు.
చూడండి ఫ్రెండ్స్.
అక్కడ చూడు అసమ్మా, అక్కడ చూడు అసబాప గౌన్లన్నీ చిన్నగా అయిపోయినాయి అన్ని.
వచ్చాడు.
బ్యాగు
నీ బ్యాగ్ గుట్టి.
నా బ్యాగులో ఏడబడతాయి బట్టలు,
ఇంకో బ్యాగ్ ఉండాలి కదా మనం ఎప్పుడు మీ ఎక్కల ఊరికి పోయే బ్యాగు.
పాత బ్యాగే
ఏం బ్యాగ్ కాదా ఏమి?
చినిగిపోయిందిలే అదే.
ఏడ చినిగిందే? ఏమి ఇంత ఇంత రౌడీదా నేను? చూడండి ఫ్రెండ్స్, వాడిని ఎమ్మడిచ్చింది.
వాడు పోకుంటే సావాసగాళ్ళు ఉండలే. రాత్రి ఇక్కడ వండుకుంటే అక్కడ రాత్రి మీరు ఆడ వండుకుంటారు, వాడు ఆడ వండుకుంటారు తోటకాడ. సో ఫ్రెండ్స్, బర్రెల కాడ ఎవరిని పెట్టాలా అని ఆలోచిస్తున్నాం.
అంటే ఓ 3 రోజులు పోయినా వీడియోస్ వచ్చాయనుకోండి, కానీ ఈడ ఎవరు ఉండేటే లేరు ఫ్రెండ్స్, దొరకట్లే.
అందరూ పోతున్నారు పెళ్ళి. సో ఏంటంటే ఎవరన్నా అడిగి చూడాలి. నారాయణమ్మను ఒక మాట అట వేసి చూడాలి. ఇప్పుడు నుంచి చూస్తుంది కానీ అప్పుడు దొరకరు మనకి.
పాలు పిండేటోళ్ళు ఉంటే చూడు, ఇంకా రేపే పోదాం.
వాళ్ళ గెడ్డే
ఉంలే, వేసుకుంటుంటారు.
ఇంకా శివమ్ములే.
శివమ్మలు వాళ్ళు వేసేటట్టయితే నీకెందుకు చెప్తా నేను?
ఎవరుండ్రే పాలు పిండి ఎవరు ఒకసారి పాలు పిండి.
అట్టనోళ్ళు తెచ్చుకొని ఉండు.
ఇంకా ఎవరుండ్రు నీకు పాలు పిండుతుర్రా? ఎవరు లేరు నీకు పాలు పిండుతున్నారు. నువ్వు ఏం చేయాలంటే ఇంకా బుధవారం సాయంత్రం పాలు పిండుకొని రావాలి ఆడికి. పాలు పిండుకొని పాలు పోసి దానికి గడ్డేసి నీళ్ళు తాపి రావాలా. ఒకవేళ హనుమంతుడు వాడి పెళ్ళికి కాకుంటే మనకు చెప్తే వాడు పొద్దున్నే వచ్చి దూళ్ళకు పాలు తాపి గడ్డేసి నీళ్ళు తాపి పోతాడు చేను కాడికి మళ్ళా. కుల్లిగాడు ఉందా? కుల్లిగాడు చేయడు.
వాడు టాటర్ తోలని పోతున్నాడే.
కనపడిండు కదా ఇందాక.
అదేనే వాడు టాటర్ పనికి పోతున్నాడంటే.
ఇంటికి వచ్చిండమైతే ఇందాక.
సో కూతురు కంటే ఫ్రెండ్స్ అల్లుతుంది. కూతురు నీళ్ళు పోసుకొని బాగా రెడీ అయిందంట. కూతురు కోసం పూలు అల్లుతుంది. దండిగుంటాయి ఇంకా చూడండి ఎన్ని ఉన్నాయి చెట్లకి. కోచ కోసిరి కోచ కోసి కోచ కోసిన ఉన్నాయి.
సగమే దిగింది. అన్నీ ఆడపోయిన ఆడపోయిన ఆడపోయిన.
అవురే, ఆ నుంచి ఇడికొచ్చి ఎన్ని చెట్లు పడతాయి అనుకుంటున్నాను? అయితే కలర్ఫుల్గా ఉంటుంది కదా.
నాకేంటి ఒకటే రకం చెట్లు, నేను రకరకాల చెట్లు నాటుకోవాలనుకుంటుంటే
రకరకాలుగా. మళ్ళీ రోజు పప్పు రసమే ఉండొచ్చవే.
పప్పులో కాకరకాయ చేయడంలా ఒకరోజు ఎర్రపప్పు, ఒకరోజు పచ్చపప్పు
ఒకరోజు మేము పప్పు, ఒకరోజు మీ నాయన పప్పు.
అట్లా చేస్తున్నా. దాంట్లో మళ్ళీ నీకు ఉర్లగడ్డ తాలింపులు. పొద్దున టిఫిన్ చేయలే, పొద్దున కూడా పప్పు పోయి తిన్నావా?
పొద్దునంటే వాన పడుతుంది కాబట్టి నీకు తినాలనిపించి చేసినావులే ఉప్మా.
నాకు తినాలనిపించి మామూలు ఉప్మా తినడం లే నందుగాడు ఫ్రెండ్స్. వాడు ఏంటంటే మనకేందో మామూలు గోధుమ రవ్వ ఉప్మా ఏంటంటే జ్వరం వస్తుంది, లేదంటే కనుక అమ్మ కడుపులో గుడగుడ అంటది అంటాడు. నాకు ఆ ఉప్మా వద్దు అనేసరికి నేను అందుకే బొంబాయి రవ్వ తెచ్చుకుంది.
నమ్మాం నమ్మాంలే.
బాగా మాటలు వస్తున్నాయి ఈ మధ్య పిల్లలకి, వాళ్ళకి కావాల్సిందన్నీ అడుగుతున్నారు ఫ్రెండ్స్. వీడికి మరి మాటలు ఎక్కువైనాయి.
ఏంటండి పొద్దున ఏదో అంటున్నారు?
ఇప్పుడు
పొద్దు రాత్రి రాత్రి నిన్న రాత్రి నిన్న రాత్రి అస్సమ్మ కూడా
ఏమన్నాడు?
బూయింది రావాలి.
ఆడ నిలబడి అన్నారు, రోడ్డు మీద నిలబడి.
ఏందో నాకు గుర్తులేదు.
బియ్యమా, బియ్యం.
బిర్యానీ కావాలంట ఫ్రెండ్స్. మా బిర్యానీ, బిర్యానీ కావాలంటున్నారు. బిర్యానీ ఒకటి తక్కువ.
అసమనడం బిర్యానీ.
సో ఏంటంటే ఇంకా ఏం పనులు లేవు.
అది కాదు ఫ్రెండ్స్, సొంత పూలు కాబట్టి చూడండి, ఒక పక్కకు ఆరు ఆరు పెట్టి ఒక పక్కకు ఆరు పెట్టి కుడుతుంది. అదే పూలలో అయితే ఆ పక్క ఒకటి ఈ పక్క ఒకటి కుడతారేమో.
పూల చెట్లు విత్తనాలు అన్ని మిద్దెనకలు వేస్తా. మిద్దెనకలు వేసి పూలు అమ్మకి పూలు అమ్ముతా కనకాంబరాలు.
ఇత్తనాలు కాదు బేట వేయాల్సింది. ఇదోడు ఇది ఇంత ఎత్తు పెరిగినాక పోయి నాటుకాల, అప్పుడు బతాయి. ఇత్తనాలు చల్లితే బతకవు, కోళ్ళు పొడుచుకొని తినేస్తాయి.
ఆ చెత్తలో ఆడమక అనుకుంటాయి.
ముదిరిగడ్డ నేతగడ్డి కనుక్కొని కొనుక్కొని వచ్చాయి అవి.
ఆల్రెడీ కాకరకాయలు కాసినాయి రెండు.
వచ్చిందమ్మా వచ్చింది. ఇప్పుడే అనుకుంటున్నాం బరగొడ్లు కానీ ఎవరు దొరుకుతారా మనిషి అని అనుకుంటున్నాం. నువ్వు ఉన్నావంటే మేము చూడు, నువ్వు బరగొడ్లు కంటా అంటే మేము ఇప్పుడు రెడీ అయిపోతాం.
10,000 ఇచ్చినా కూడా ఉంటాను నేను.
10,000 ఇవ్వాలి నీకు. నీకు 10,000 ఇవ్వాలా బరగొడ్ల కాడ నీకు? అది కాదు, ఆడ గడ్డి మోపు ఉంది, ఆడ నీళ్ళు వచ్చాయి, తాపొచ్చు కదా. అవు, నువ్వు ఎప్పుడు నువ్వు వచ్చేది ఆ పండక్కి? ఆహా, నువ్వు వచ్చేది ఎప్పుడు మళ్ళీ? ఏంది?
నేను రేపు
అవు, పొద్దున పోయేటప్పుడు గడ్డేసిపో.
నాకు అవసరం లేదయ్యా. మీది, మీ పెంట నాకు అవసరం లేదు, మీ పెంట మీరే పూసుకోండి.
అబ్బా, సన్న పుల్లు ఉండే శివగాడు.
ఇంకా రోజు పుల్లలే పాపం.